ఈ సమాజంలో పోటీ పడే మాదిరిగా ఆ సంస్కృతి సాంప్రదాయాలను నిలుపుతూ ఈ పోటీ ప్రపంచంలో పోటీ పడాలని ఏదైతే నిబద్ధతతో కూడుకున్న సూచనలు చేశారో, ఇవాళ ఆ సూచనలే ఆ రోజు 286 సంవత్సరాల క్రితం చేసిన సూచనలన్నీ కూడా ఈ రోజు ప్రపంచవ్యాప్తంగా అదే అహింస, అదే మద్యపాన నిషేధం, అదే ధూమపాన నిషేధం, అదే గోవధ నిషేధం కానివ్వండి, ఇంకా నిషేధం కానివ్వండి కూడా ఇవన్నీ కూడా రూపాంతరం చెంది మనుషుల్లోకి వెళ్ళింది. ప్రపంచవ్యాప్తంగా కూడా ఇలా చాటి చూపబడుతుంది. అంటే ఈ సంస్కృతి సాంప్రదాయాలకు మూలం ఈ యొక్క గోవధ నిషేధం కానివ్వండి, ఈ యొక్క ధూమపాన నిషేధం కానీ, మద్యపాన నిషేధం ఉన్నట్టయితే ఈ సంస్కృతి సంప్రదాయాలన్నీ కూడా మనిషి నడవడిక ఒక వీక్షణంగా ఉంటుంది. కాబట్టి వాటిని అన్నింటి కూడా మానుకొని మన సంస్కృతి సాంప్రదాయాలను కాపాడుకోవాలని చెప్పి ఆ మహానుభావుడు ఆ రోజు చెప్పిండు. కాబట్టి ఈ రోజు ఆయన ఒక మహాత్మునిగా, ఒక దేవునిగా మన గుండెల్లో గూడు కట్టుకొని ప్రతి తండాలో కూడా మనం ఇలా గుళ్ళు కట్టుకునే స్థితికి ఎదిగిన మహానుభావునికి నిజంగా కూడా మనం గొప్పగా నివాళులర్పిస్తున్నందుకు మీ అందరు కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఇంతకుముందు పెద్దలందరూ మాట్లాడుతూ చైర్మన్ గారు మాట్లాడారు, వీరందరూ కూడా మాట్లాడుతూ ఆ మహానుభావుని యొక్క సేవాలాల్ గారి యొక్క వారి యొక్క అనుభవం కానివ్వండి, వారి యొక్క బోధనలు కానీ మీ అందరు కూడా చెప్పడం జరిగింది. మీకంటే నాకు తక్కువ తెలుసు, మీరు అందరు చెప్పిందే నేను వింటాను. కాబట్టి నేను ఆ సేవాలాల్ గురించి గారి పెద్దగా చెప్పాల్సింది లేదని మీ అందరికీ కూడా భావిస్తూ, ఏదైతే పెద్దలు మీరు అందరూ కూడా అడిగినారు ఆ రోజు గత సంవత్సరం మేము ఆది శ్రీనివాస్ గారు, సురేష్ నాయక్ గారు ఉన్నారు, గజల్లాల్ గారు ఉన్నారు, మీ అందరూ కూడా ఉన్నారు. అప్పుడు మీ అందరి సమక్షంలో ఇక్కడ ఒక చిన్న పంచాయతీ ఉంటే ఇక్కడ ఉన్న వడ్డెర మిత్రులకు మనకు ఉన్నప్పుడు తప్పకుండా దీన్ని ఎకరం కింద మారుస్తామని చెప్పి ఎకరం స్థలాన్ని ఇప్పుడున్న అడిషనల్ కలెక్టర్ ఖీమా నాయక్ గారు కూడా వచ్చినప్పుడు వారి ముందే ఇవాళ వారు రాకపోయిన వారిని కూడా పిలిచి ఉంటే బాగుండదు. మీరు పిలిచినా కానీ ఏదైనా పని నుండి రాకపోయి ఉండొచ్చు వారు, ఎందుకంటే కరెక్ట్ వాస్తవం అమెరికా వెళ్ళారు వారు. కాబట్టి వారి ఆధ్వర్యంలోనే చేయడం జరిగింది. మీకు మంచి అవకాశం, మన జాతి బిడ్డ అక్కడ ఉన్నాడు కాబట్టి మన జాతి ఇంతకుముందు పెద్దలు మాట్లాడుతున్నారు, రాజకీయాలు వేరు, ఇవన్నీ కూడా వేరు. రాజకీయాలు ఎలక్షన్ అప్పుడే రాజకీయాలు ఉండాలి, అభివృద్ధి అప్పుడు అది జాతి అభివృద్ధి కానివ్వండి, మన గ్రామ అభివృద్ధి కానివ్వండి, మన ప్రాంత అభివృద్ధి కానివ్వండి, ఆ ప్రాంత అభివృద్ధికి మనం అందరం కూడా కలిసికట్టుగా ముందుకు పోయినప్పుడు తప్పకుండా అది విజయం సాధిస్తామని నేను భావిస్తున్నా. ప్రభుత్వం వచ్చిన తర్వాత మీ అందరి ఆశీస్సులతో గత సంవత్సరం ఈ రాష్ట్రంలో బడుగు బలహీన వర్గాలకు, హరిజనులకు, గిరిజనులకు అండగా ఉండే పార్టీ కాంగ్రెస్ పార్టీ. తెలంగాణ ఇచ్చిన తల్లి సోనియా గాంధీ గారి యొక్క రుణం తీర్చుకోవాలని చెప్పి మీరందరి ఆశీస్సులతోని గత సంవత్సరం ఈ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చింది. రాగానే ఇలా గిరిజనులకు ఏదైతే దైవ సమానుడైన సేవాలాల్ జయంతి గారిని ఇలా ఒక సెలవు దినంగా ప్రకటించి మీ యొక్క మనోభావాలను గుర్తించడం జరిగింది. ఇలా ప్రతి ఒక్కరి యొక్క మనోభావాలను గుర్తించే దిశగానే కాంగ్రెస్ పార్టీ పనిచేస్తుంది. ఆ రోజు గత ప్రభుత్వం మీకు ఏదైతే హామీలు ఇచ్చి కొంతమేర నెరవేర్చిందో ఇవాళ దాన్ని కంటిన్యూ చేసి ప్రభుత్వాలు మారినంత మాత్రాన ఇలా అభివృద్ధి పనులు మారకూడదు ఇవాళ. కాబట్టి అప్పుడు భూమి ఇచ్చారు వాళ్ళు, కొంత శాంక్షన్ ఇచ్చిండ్రు. దానికి తోడుగా మాకు చేతనైనంత కూడా ఈ ప్రభుత్వం కూడా ఆర్థికంగా ఇలా మీకు అనేకమైన ఫండ్స్ కూడా ఇచ్చి దానికి తోడు మీరు కూడా ఇలా సన్నీళ్లకు వేనీళ్లు తోడవుతున్నట్టు. కాంగ్రెస్ ప్రభుత్వం ఇలా ఇక్కడ ఉన్న ప్రభుత్వం చాలా అప్పులలో పోతున్నది, మీ అందరూ కూడా తెలిసిన విషయం. ఇలా తప్పకుండా ఇక్కడ వచ్చే సంవత్సరం సేవాలాల మహానుభావుని యొక్క దేవుని యొక్క ఉత్సవాలను మన భవనంలో జరుపుకోవడానికి మనం అందరం కూడా ప్రయత్నం చేద్దాం. ప్రభుత్వ పరంగా మీకు రావాల్సిన అన్ని సహాయాలు కూడా తెప్పించడానికి నా వంతు సహాయ సహకారాలు మీ బిడ్డగా, ఈ ప్రాంత బిడ్డగా మీకు అండదండగా ఉంటానని చెప్పి హామీ ఇస్తూ, ఇవాళ దానికి తోడు మీరు కూడా మీ వంతు ఇదోధికమైన సహాయాన్ని అందించి ఇవాళ కొండంతకు గోరంత ఈ భవనాన్ని.